చూసిన చూడని కళ్ళు, విన్నా వినని చెవులు. రాహుల్ అనే క్రైస్తవ యువకుడు చిన్నప్పటి నుంచి చర్చికి వెళ్ళేవాడు, వెళ్తుండేవాడు. ప్రతి ఆదివారం వాక్యం విన్నాడు, వింటాడు, పాటలు పాడాడు, పాడతాడు, ప్రార్థనలో ఉంటాడు. కానీ తన జీవితం మాత్రం మారలేదు. ఒకరోజు అతని ఫ్రెండ్ జాన్ అడిగాడు, రాహుల్, నువ్వు ప్రతి వారం చర్చికి వస్తావు, కానీ నీ జీవితం ఎందుకు మారట్లేదు? కాలేజీలో అతని మిత్రులతో కలిసి అబద్ధం చెప్పేవాడు, చిన్న చిన్న పనుల్లో కపటంగా ఉండేవాడు, ఏ చేసినా మోసం ఉండేది. తన బ్రతుకు మొత్తం ఒక ఆందోళనకరంగా అబద్ధం చెబుతూ ఉండేది. ఒకరోజు పాస్టర్ బోధలు ఇలా అన్నారు, విని విని గ్రహింపక చూచి చూచి గ్రహింపకున్నట్లు. ఈ మాటలు రాహుల్కి గుచ్చుకున్నాయి. అతను తన మనసులో ఇలా అనుకున్నాడు, నేను కూడా ఇలాంటి వాడినేనే, ఎన్నాళ్ళు వింటాను కానీ మార్పు లేదు, బైబిల్ చదువుతున్నాను, దాన్ని చూసినా నా కళ్ళు గ్రహించనట్లు ఉన్నాయి. అతని గదిలోకి వెళ్ళి బైబిల్ తెరిచాడు. అక్కడ యాకోబు ఒకటి ఇరవై రెండులో ఈ వాక్యం కనిపించింది. వాక్యం వినువారు ఉండక వారై ఉండక ఆచరించు వారై ఉండుడి. ఆ రోజు నుండి రాహుల్ ఒక నిర్ణయం తీసుకున్నాడు. వాక్యాన్ని విని బయటికి వదిలిపెట్టకుండా తన జీవితంలో అమల్లో చేయాలని అనుకున్నాడు. దాన్ని అప్లై చేసుకున్నాడు. మెల్లగా అతని ప్రవర్తన మారింది. అతని ఫ్రెండ్స్ కూడా ఆశ్చర్యపోయారు. దేవుని వాక్యం మన చెవులకు మాత్రమే కాదు, మన హృదయానికి కూడా చేరుకోవాలి. లేకపోతే విని విని అర్థం లేదు, చూచి చూచి గ్రహింపక ఉంటే దాని అర్థము లేదు. కనుక మన బ్రతుకులు మార్చుకోవాలి.